కాన్వాస్ దాగి ఉంది. దాని అంచులు కాలక్రమేణా చిరిగిపోయి చీకటిలో దాగి ఉన్న రహస్యాలను నిశ్శబ్దంగా చెబుతున్నట్లు ఉన్నాయి. ఇలారా అనే కళాకారిణి సృజనాత్మకత లేమితో బాధపడుతూ దానిని పాత చిరిగిన పెట్టె వెనుక కనుగొంది. ఆ చిత్రంలోని రంగులు క్షీణించినప్పటికీ మేల్కొంటున్న అడవిలో నాట్యం చేస్తున్న ఒక సిల్హౌట్ కనిపించింది. దాని లోతుల్లో ఏదో జీవం పోసుకుంటున్నట్లు అనిపించింది. చంద్రకాంతి అటక కిటికీ నుండి లోపలికి ప్రసరించినప్పుడు ఆ కాన్వాస్ కదలడం ప్రారంభించింది. ఆ నర్తకి నీడ మెరిసి అక్షరాలా ఆవిర్భవించి అడుగువేసింది. ఆమె దుస్తులు రంగులతో తిరుగుతూ కళాత్మకంగా ప్రాణం పోసుకుంటున్నాయి. మేము ఎంతో కాలంగా ఎదురుచూస్తున్నాము అని ఆమె మెల్లగా పలికింది. ఆమె స్వరం తూలికతో వేసిన బ్రష్ల వంటి సంగీతంలా ఉంది. ఆశ్చర్యకరంగా చుట్టూ ఉన్న అడవి మేల్కొంది. ఆకులు ముదురు రంగులోకి మారాయి. మినుగురులు బంగారు కాంతిని వెదజల్లాయి. ఆమె వేసిన ప్రతి అడుగు నీలం మరియు ఊదా రంగుల జాడలను వదిలింది. అవి ఒక ప్రేమకథ యొక్క ఉత్సాహం, ఒక పిల్లవాడి నవ్వు మరియు ఒక యోధుని చివరి శ్వాసగా వికసించాయి. ఈ కాన్వాస్ నిజంగా ఒక చిత్రం కాదు. అది ఒక బంధనగృహం. దానితో బంధించబడిన వారు కాలానికి బందీలుగా ఉన్నారు. వారి కథలు మౌనంగా ఉండిపోయాయి. ఇలారా తన చెయ్యి చాచింది. ఆ నర్తకి ఆమె మణికట్టును పట్టుకుంది. మా కథలు చెప్పు అని వేడుకుంటూ ఆ నర్తకి బూడిదగా మారిపోయింది. అడవి మరింత ముదురు రంగులోకి మారింది. కాన్వాస్ చీలిపోయింది, బాధతో, ఆశతో. ఇలారా బ్రష్ను పట్టుకుంది. ఆ దృశ్యాలు మాయమయ్యేలోపే తన దృష్టిలో మెదిలిన దాన్ని వేయడం ప్రారంభించింది. తెల్లారేసరికి కాన్వాస్ ఖాళీ అయింది. కాని ఆమె స్కెచ్బుక్ జీవంతో నిండిపోయింది. ఇప్పుడు ఆమె కాగితాన్ని తాకే ప్రతి గీత మరచిపోయిన కథల గుసగుసలతో నడిపించబడుతుంది. ఇప్పుడు అవి తిరిగి గుర్తుకు వస్తున్నాయి, ఒక్కో చిత్రంలో ఒక్కో జ్ఞాపకంగా.